నమస్తే గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ముఖ్యంగా ఏతో స్టార్ట్ అయ్యేది అశోక్ కావచ్చు, అఖిల్ కావచ్చు, వీళ్ళ అంటే ఈ పేరు గల వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, అంటే జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది అనేది చాలా క్లియర్గా చెబుతూ వస్తున్నారు. సో నెక్స్ట్ మనం ఏ పేరు గురించి మాట్లాడదాం అంటారు?
మరొక ముఖ్యమైన పేరు, ఎవరు పెట్టుకోకూడని పేరు, కానీ చాలామందికి ఉన్న పేరు అనిల్.
రైట్. సాధారణంగా మనం ఒక 10 మందిని తీసుకున్నాం అనుకోండి, అందులో కనీసం ఒక్కరి పేరైనా అనిల్ అని ఉంటుంది, బట్ మరి ఆ పేరు గల వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
గ్యారంటీగా ఉంటుంది. ఈ అనిల్ అనే పేరు వాళ్ళు స్టార్టింగ్లో ఈ ఎదుగుదల చాలా ఫాస్ట్గా ఉంటుంది, అశోక్ లాగా.
అశోక్ లాగా.
చాలా కష్టపడి పనిచేస్తారు, గొడ్డు చాకరీ చేస్తారు. 10 మంది పనిచేసే పని వీళ్ళొక్కళ్ళే చేస్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయి అనిల్ అనే పేరులో ఉన్న నెంబర్ వల్ల. ఏది ఒక పట్టాన నమ్మరు, అంటే మ్యాజిక్స్ నమ్మరు, లాజిక్నే నమ్ముతారు.
ఓకే.
ఈ పని ఇలా ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు, ఇలాగే ఎందుకు చేయకూడదు, ఇట్లాగే చేయాలి అని వాదిస్తారు. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళలో కష్టపడే తత్వం ఉంది కాబట్టి మొదట్లో సక్సెస్ రేట్ బాగుంటుంది. అండ్ బాగా హార్డ్ వర్క్ చేసే తత్వం ఉంది కాబట్టి స్టార్టింగ్లో సక్సెస్ అంటే మిడిల్ ఏజ్ వచ్చే వరకు వాళ్ళ సక్సెస్ చాలా బాగుంటుంది. కానీ మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏదేమైనప్పటికీ కూడా అనిల్ అనే పేరు 4 అక్షరాల్లో ఉండటం వల్ల అక్కడి నుంచి వాళ్ళ జీవితం అంతా కూడా ప్రతి అడుగుకి ఒక స్పీడ్ బ్రేకర్ వస్తే జర్నీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓ,
రోడ్డు మీద ప్రతి అడుగుకి ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకోండి,
ఇబ్బందే కదా,
టపా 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 అట్లా ఉంటుందన్నమాట వాళ్ళ జీవితం.
ఇబ్బంది కాదు, చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ ప్రయాణం ఎక్కడ మొదలైందో తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చేస్తారు. సపోజ్ ఒక ఆయన బిజినెస్ చేస్తూ ఓ 1,00,000 రూపాయలు పెట్టుబడితో మొదలుపెట్టిన బిజినెస్ 100 కోట్లకి వెళ్ళాడు అనుకోండి, 100 కోట్లు పోగొట్టుకొని మళ్ళీ 1,00,000 రూపాయలకి వస్తాడు. ఇది ఖచ్చితం. ఎందుకు అంటే అనిల్ అనే పేరులో ఉండే 18వ నెంబర్,
ANIL.
4 అక్షరాలు. ప్రతి దాంట్లో కూడా ఆలస్యం, అడ్డంకులు. ఈ ఆలస్యం అడ్డంకులు మొదట్లో వాళ్ళకి స్టెప్పింగ్ స్టోన్స్ లాగా ఉపయోగపడతాయి. 4 అక్షరాల పేరు మొదట్లో వాళ్ళు హార్డ్ వర్క్ చేయడం వల్ల అవి స్టెప్పింగ్ స్టోన్స్ లాగా ఉపయోగపడతాయి. బట్ ఒక స్టేజ్ దాటిన తర్వాత వాళ్ళకి అవి తీవ్రమైన ఇబ్బందుల్ని స్పీడ్ బ్రేకర్స్ లాగా మారిపోతాయి.
ఇప్పుడు మనం అశోక్ అనే పేరు గురించి మాట్లాడుకునేటప్పుడు స్టార్టింగ్ అంతా చాలా బాగుంటుంది, ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. బట్ 40 ఎంటర్ అవుతున్నారు, 40కి వచ్చేసరికి డౌన్ఫాల్ అయిపోతుందని చెప్పారు. ఇప్పుడు అనిల్ కూడా అలానే ఏదైనా ఏజ్ లిమిట్ ఉందంటారా?
అది వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా 35, 40 కంటే వీళ్ళు ఎక్కువగా అదృష్టాన్ని చూడలేరు.
ఓకే.
పేరులో ఉండే నెంబరు, పేరులో ప్రొనాలజీ ప్రకారం ఉండే ఆ వైబ్రేషన్. అనిల్ అంటే ఏ నిల్ అంటే ఖాళీ కుండ అని అర్థం. ఏ నిల్ అంటే ఒక నిల్, నిల్ అయిపోతుంది అంతే.
అండ్ సాధారణంగా ఎల్తో ఎండ్ అయిన వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి అనేది కూడా నేను విన్నాను, నిజమేనా?
అట్లాంటిది లెక్కేం లేదు.
ఓకే.
టోటల్ పేరులో ఉండే నెంబరే లెక్క. ఏంటి, ఖచ్చితంగా వీళ్ళకి పేరులో 18వ నెంబర్ ఉంది, ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. 4 అక్షరాల్లో పేర్లు ఉండటం వల్ల ఆరోగ్య సమస్య ఒకటి మొదలైంది అంటే ఇంకా వీళ్ళకి తగ్గదన్నమాట.
ఇప్పుడు చాలామంది అనిల్ కుమార్, ఆ అనిల్ పక్కన ఇంకొకటి కూడా ఏదో ఒకటి ఉంటుంది,
అనిల్ రెడ్డి ఉండొచ్చు, అనిల్ శర్మ ఉండొచ్చు, అనిల్ కుమార్ ఉండొచ్చు, అనిల్ రావు ఉండొచ్చు.
మరి అప్పుడు పర్వాలేదా?
పూర్తి పేరుగా పిలిస్తే పర్వాలా.
ఓకే.
ఇప్పుడు మన పేరు ఏదేమైనా సరే మనని పిలిచే పేరు మన గుండె లాంటిది.
రైట్.
ఈ గుండె సరిగ్గా పనిచేస్తేనే శరీరంలో మిగతా అవయవాలన్నీ పనిచేస్తాయి.
చాలా సందర్భాల్లో చెప్పారు ఈ మాట, ముద్దు పేర్ల గురించి అది మాట్లాడుకునేటప్పుడు.
గుండె ఆగిపోతే ఇంక శరీరంలో ఏ అవయవాలు పర్ఫెక్ట్గా ఉన్నా ఉపయోగం లేదు కదా. గుండె ఆగిపోతే మరణించాడు అని చెప్తారు. అట్లాగే ఈ పేరులో ఉండే నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరు అనిల్ అనే పిలిస్తేనే ఇవన్నీ వర్తిస్తాయి. సపోజ్ ఆయన పేరు అనిల్ కుమార్ అయ్యి ఉండి అందరూ అనిల్ కుమార్ అంటే ఇది వర్తించదు.
రైట్.
అప్పుడు అందులో ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ వర్తిస్తుంది. కానీ 99% అనిల్ అనే పిలుస్తారు.
అంటే మనం ఊళ్ళల్లో చూస్తాం, అరే అనిలు ఇట్లా పిలుస్తూ ఉంటారు.
ఏదేమైనా అనిల్, అనిల్ అంటే ఇంతే. ఏంటి, అతను ఎంత గొప్పవాడైనా సరే, ఎంతటి డబ్బు గల కుటుంబంలో పుట్టినా సరే, ఎంతటి వందల కోట్ల వేల కోట్ల సామ్రాజ్యాధిపతి అయినా సరే అతను జీరో అవ్వాల్సిందే. బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు అనిల్ అంబానీ.
రైట్.
ఏ స్థాయికి వెళ్ళాడు అతను? రిలయన్స్ని పెట్టి, రిలయన్స్ టెలికాం పెట్టింది అతనే. తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి ఆస్తి వాటాలో మరి పెద్దవాడైన ముఖేష్ అంబానీ రేంజ్ ఏంటి, చిన్నవాడైన ఇప్పుడు విడిపోయినప్పుడు ఆస్తి సమంగానే ఇస్తారు కదా. మరి ఆ సమంగా ఉన్న ఆస్తిని ఈయన ఏ స్థాయికి తీసుకెళ్ళాడు, ఇతను ఏ స్థాయికి దిగజార్చాడు అనేది ప్రపంచానికి విదితమే.
ఏంటి? సో అనిల్ అంబానీ అనే పేరు, అనిల్ అనే పేరులో ఉన్న నెంబరు ఇది ఇందుకు కారణమవుతుంది.
మరి పరిష్కార మార్గాలు ఏమి ఉండవా? ఎందుకంటే పేరెంట్స్ పేరు పెట్టేస్తారు, మరి దాన్ని మార్చుకోవాలా, ఏం చేయాలి?
numerology లో పరిష్కారం అంటే పేరు కరెక్షనే. ఎలా పిలిపించుకోవాలో చెప్తాం. ఇప్పుడు అనిల్ అంబానీ ఉన్నాడు, అనిల్ అంబానీ కరెక్షన్కి వచ్చాడు అనుకోండి, ఏమండి మీరు ఎవరు అనిల్ అని పిలవకుండా చూడండి, అనిల్ అంబానీ అని పూర్తిగా పిలిపించుకోండి అని ఆ అనిల్ అంబానీ స్పెల్లింగ్ని అతని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అదృష్ట సంఖ్యలో సెట్ చేస్తాం.
ఓకే.
అనిల్ అని పిలిచినా కూడా రాంగ్ నెంబర్ రాకుండా దాన్ని సరి చేస్తాం. 18వ నెంబర్ అనే రాంగ్ నెంబర్ ఉంది.
కానీ పిలిచే పిలుపు మారట్లేదుగా,
పిలిచే పిలుపులో దోషం లేదు, పిలిచే పిలుపులో దోషం లేదు,
రాసేటప్పుడే ఆ దోషమా?
అక్షరాల్లో మాత్రమే, సంఖ్యాబలంలో మాత్రమే దోషం ఉంది, దాన్ని సరి చేసుకోవాలి. ఈ రాంగ్ నెంబర్ అనేది ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకైనా వర్తిస్తుంది. ఈయన పేరులో 18వ నెంబర్ ఉందంటే ఏమండి నాకు 9వ నెంబర్ లక్కీ నెంబర్ అంటే కుదరదు. 4 అక్షరాలు 9వ నెంబరు ఏంటి, రెండు వ్యతిరేకమైన నెంబర్లు, ఈ నెంబర్లో పేరు ఉండకూడదు, ఉన్నట్టయితే ఇబ్బందులు పడాల్సిందే. వాళ్ళ జీవితం సుఖాంతం మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో అది దుఃఖాంతమే అవుతుంది. కనుక ఏ అని ఇప్పుడు I'm not worried about Anil Ambani, నాకు ఆయన గురించి బాధ లేదు.
రైట్.
కానీ మన ఇంటి పక్కన, మన వీధిలో, మన ఊళ్ళో ఉండే అనిల్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళు పేర్లు కరెక్షన్ చేసుకోవాలి.
రైట్.
అనిల్ అంబానీ చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే నాకు.
అంతే.
ఏ ఒక్క వ్యక్తి కూడా పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల వాళ్ళ జీవితం పతనం అవ్వకూడదు, ఇబ్బందులు పాలవ్వకూడదు.
గురుగారు, అనిల్ అనే పేరు గల వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ ఆ పేరు ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది, వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.